నా నెత్తి మొత్తం నడుస్తుంది. నాకు ఎవరు పిల్లలు ఇస్తారో, డాక్టర్ ఎప్పుడు వస్తారో చూపించుకోవాలి. నీ ప్రాబ్లం ఏంటిదిరా?
నా కాలు బాగా గుంజుతాను, డాక్టర్ ఎప్పుడు వస్తాడు? డాక్టర్ అమ్మ, నీ ప్రాబ్లం ఏంటిది?
డాక్టర్ అమ్మ వస్తుంది.
నా కళ్ళు సరిగ్గా కనపడతలే.
మైకుల్ నరేందర్.
నీ ప్రాబ్లం ఏంటిది బాబు?
నాకు బాగా తలకాయ తిరుగుతుంది, డాక్టర్ ఎప్పుడు వస్తాడో ఏందో.
డాక్టర్ అమ్మ ఇప్పుడు వస్తుందట.
ఎంతమంది ఉన్నారు? ఫస్ట్ పేషెంట్ ఎవరైతుందో రండి అమ్మ, రండి.
నేనే మేడం వస్తున్నా.
ఏం ప్రాబ్లం బాబు, నీకేమైంది?
అమ్మ, నా నెత్తి నడుస్తుంది.
ఇన్ మధ్యలో నెత్తిలు కూడా నడుస్తానయ్యా? ఇన్ మధ్యలో నెత్తిలు కూడా నడుస్తానయ్యా?
పిల్ల పిల్లలు ఎవరు ఇయ్యనట్టుంది డాక్టర్ అమ్మ. మంచి మందులు ఇవ్వాలి డాక్టర్ అమ్మ.
నెత్తి ఎక్కడ దాకా నడిచింది? ఏ ఊరు దాకా నడిచింది? నెత్తి ఎక్కడ దాకా నడిచింది? ఏ ఊరు దాకా నడిచింది? ఎన్ని రోజుల నుంచి నెత్తి నడుస్తుంది?
నాకు ఆరు నెలల నుంచి నడుస్తుంది.
నడిచి నడిచి హైదరాబాద్ దాకా పోవచ్చు నన్ను నెత్తి. నడిచి నడిచి హైదరాబాద్ దాకా పోవచ్చు నన్ను నెత్తి.
<laughs> No, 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 no.
ఈ పిచ్చి డాక్టర్ అంటుంది.
నువ్వే డాక్టర్ కాడ చూపించుకుంటావో పో.
ఊరుకురా ఊరుకు.
సెకండ్ పేషెంట్ రావాలి. ఏం ప్రాబ్లం బాబు, నీకేమైంది?
నా కాళ్ళు గుంజుతానే డాక్టర్ అమ్మ.
కాళ్ళు ఎవరు గుంజుతలే, అన్న అబద్ధాలే. కాళ్ళు ఎవరు గుంజుతలే, అన్న అబద్ధాలే. ఇట్రా నువ్వు ఒకసారి ఇట్రా. కాళ్ళట గుంజుతారట చూడు, కాళ్ళట గుంజుతారట చూడు.
నా కాళ్ళ పక్కన ఎవరు లేరు డాక్టర్ అమ్మ.
పేషెంట్లు అన్న అబద్ధాలు ఆడతారు, నాకు కనిపిత్తలే ఆమెకు కనిపిత్తలే కాళ్ళు గుంజినట్టు. అన్న అబద్ధాలు ఆడతారు. పోర్రమ్మ పోర్రి.
ఎక్కడ పిచ్చి డాక్టర్ దొరికింది?
అమ్మ రావాలే. ఏం ప్రాబ్లం బాబు, నీకేమైంది?
డాక్టర్ అమ్మ, నా కళ్ళు కనపడతలే. మామని కళ్ళు సరిగ్గా కనపడట్లేదు డాక్టర్ అమ్మ, మంచిగా చూడు డాక్టర్ అమ్మ.
నీ ఈపు కనపడుతుందా?
కనపడతలేదు డాక్టర్ అమ్మ.
నీ చెవులు నీకు కనిపిస్తానయా?
నా చెవులు నాకు కనపడతలే.
నీ ఈపు కనపడనప్పుడు, నీ చెవులు కనపడనప్పుడు నీ కళ్ళు కూడా నీకు కనపడవు.
ఎక్కడ పిచ్చి డాక్టర్ దొరికిందిరా?
పిచ్చి డాక్టర్ దొరికిండు.
ఫోర్త్ పేషెంట్ రావాలే.
నేనేనమ్మా నేనే.
ఏం ప్రాబ్లం నీకు?
నాకు తలకాయ తిరుగుతుంది డాక్టర్ అమ్మా.
తలకాయ తిరుగుడు అంటే ఇట్లా తిరగాలే, అట్లా తిరుగుతూనే లేదు నీ తలకాయ. తలకాయ తిరుగుడు అంటే ఇట్లా తిరగాలే, అట్లా తిరుగుతూనే లేదు నీ తలకాయ.
<laughs> No, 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 no.
రండి ఇటు రండి, మీరందరూ ఒకసారి ఇటు రండి.
తలకాయ తిరుగుడు అంటే ఇట్లా తిరగాలి. ఈయన తలకాయ తిరుగుతుంది, ఒకసారి చూడండి. చూసిన ఎన్ని అబద్ధాలు ఆడుతాడో డాక్టర్కే చెప్తాను తలకాయ తిరుగుతుందని. మరి నా ఫీజులై
మీరు అందరూ ఒకసారి బయటికి రండి డాక్టర్ అమ్మ.
ఫస్ట్ రోజే కలెక్షన్ అదిరిపోతుంది. ఫస్ట్ రోజే కలెక్షన్ అదిరిపోతుంది. ఇయ్యిర్రు ఇయ్యిర్రు.